సాంప్రదాయ కళలను ప్రోత్సహిస్తాం ఎస్ఐ శివరాకేష్. సాంప్రదాయ కళలను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని ఎస్ఐ శివరాకేష్ అన్నారు. ఆదివారం రాత్రి మనుబోలు కోదండరామపురంలో శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రాన్ని ఎస్ఐ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ సంగీతం, నాట్యం వారసత్వంగా వస్తున్న భారతదేశంలో వాటిని విదేశీ సంస్కృతి మోజులో పడి మర్చిపోతున్నారని అన్నారు. అది చాలా బాధాకరమన్నారు. ఇలాంటి కళలను గురువులు డేగల సాంబశివరావు, నాట్యచారిణి పూర్ణిమశ్రీ లాంటి వారు కాపాడుతున్నారని అన్నారు. భారతదేశంలో భరతనాట్యం, కూచిపూడి, కథక్తో పాటు ఐదు సాంప్రదాయ నృత్యాలు ఉన్నాయన్నారు. విదేశీ ఆక్రమణలతో భారతదేశంలో ఈ కళలు కనుమరుగయ్యే పరిస్థితి ఉందన్నారు. బ్రిటిష్ వాళ్ల దండయాత్రతో ఇండియన్ క్లాసికల్ డాన్స్లు ఉత్తరప్రదేశ్, భారతదేశం అనేక కళలకు పుట్టినిల్లని, ఆ కళలను కాపాడుకునే బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉందన్నారు. మనుబోలు గ్రామంలో ఇలాంటి కూచిపూడి కళాక్షేత్రాలు ప్రారంభించడం అభినందించవలసిందే అన్నారు. నేటి తరం బాలికలకు మన సాంప్రదాయాలను, కళలను, పద్ధతులను నేర్పించాలన్నారు. మండల వ్యాప్తంగా బాలికలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నాట్య గురువులు సాంబశివరావు మాట్లాడుతూ నా శిష్యురాలు చేత కూచిపూడి కళాక్షేత్రాన్ని ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. నాట్యచారిమణి పృథ్వీ పూర్ణిమశ్రీ వద్ద మండల వ్యాప్తంగా బాలికలు పాల్గొని శిక్షణ పొందుతారని ఆశిస్తున్నామన్నారు. కూచిపూడి నాట్య ప్రభుత్వ కోర్సులైన సర్టిఫికేట్, డిప్లొమా కోర్సులు నేర్పించబడునని అన్నారు. మన భారతీయ కళలను గ్రామీణ స్థాయిలో అందరికీ తెలియాలని ఆశయంతో ఈ కళాక్షేత్రాన్ని ప్రారంభించామన్నారు. అనంతరం ఎస్ఐ శివరాకేష్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దాసరి భాస్కర్ గౌడ్, బొమ్మిరెడ్డి హరిగోపాల్ రెడ్డి, సాని వెంకటరమణయ్య, ముంగర రవీంద్రారెడ్డి, చేరెడ్డి పద్మనాభరెడ్డి, కలికి రమేష్ రెడ్డి, కుడుముల వెంకటరమణయ్య గౌడ్, కోసూరు కోటేశ్వర గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి ప్రతి ఒక్కరికి. ఈరోజు మనుబోలు మండల కేంద్రంలో పూర్ణిమ మరియు ఆ గురువు గారిచే ఒక కూచిపూడి కళా నృత్య కళాశాల లాంటిది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ క్లాసికల్ డ్యాన్స్ అయిన కూచిపూడిని ప్రమోట్ చేసేదానికి కానీ ఇక్కడ ఒక ఇన్స్టిట్యూషన్ లాగా ఏర్పాటు చేశారు. ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం అనేది ప్రతి ఒక్కరికి ఆనందదాయకం. దానిలో భాగంగా ఇక్కడ ఈ లోకల్లో ఎవరైతే ఈ- ఈ క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవాలని చెప్పని చెప్పని అనుకుంటా ఉన్నారో వాళ్ళకి ఇది ఒక సదావకాశంగా భావిస్తూ పూర్ణిమకి నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తూ గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిజంగా ఆ బిడ్డ ఆ రెండు కూచిపూడి పాటలకి ఆ కళాత్మకంగా ప్రతి అవయవాన్ని ఏ విధంగా చేయాలో చేస్తూ చూపించేటువంటి ఆ బిడ్డ కళ నిజంగా చాలా గొప్ప విషయం. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు.
మా ప్రోత్సాహాన్ని ఆ బిడ్డకి పూర్తిగా అందిస్తాం. పూర్ణిమ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ని మేమే ఒక గైడ్స్గా పనిచేస్తూ ఎక్కడెక్కడి నుంచి అయినా సరే పిల్లల్ని ప్రోత్సహించి, మా కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి చెప్పినట్టు మంచి ప్రోగ్రామ్స్ని కూడా ఈ గ్రామంలో మేము ఇప్పిస్తాం. ఆ పాప పూర్ణిమ వాళ్ళ తాత నాకు బాల్య స్నేహితుడు. మేమిద్దరం, నేను మడనూరులో వ్యాపార నిమిత్తం పోయినప్పుడు మా కళ్ళు అంగళ్ళు అవన్నీ ఉండేటప్పుడు పక్కనే ఇల్లు అయింది. చాలా ప్రేమపూర్వకంగా ఉన్నవాళ్ళం. మా ఇంటికి వచ్చి చెప్పినప్పుడు నేను చాలా సంతోషించాను. ఈ కూచిపూడి నాట్యం అనేది గురువు గారు చెప్పినట్టు ఎంతో గొప్ప విషయం. అంటే మన సంస్కృతిని, మన భావాల్ని, భారతీయ సంస్కృతిని పెళ్ళవించే విధంగా చేసేటువంటి కార్యక్రమం, ఉపయోగభరితమైనటువంటి కార్యక్రమం. మహిషాసుర మర్దిని అనేటప్పుడు అంత చిన్న వయసులో పూర్ణిమ అంత కళాత్మకంగా ఒక పెద్ద నాట్య కళాకారునితో పాటు చేసినందుకు ఆ బిడ్డని మరోసారి అభినందిస్తూ, ఆమె కార్యక్రమాలన్నీ కూడా దివ్య ప్రవర్తమానంగా వెలుగొందాలని ఆ భగవంతుని కామాక్షి తాయిని కోరుకుంటూ సెలవు.
నిజంగా గురువు గారికి గురువు గారు చాలా చక్కటి మాటలు చెప్పినాడు. ఇంతకుముందు కూడా కొంచెం సంస్కారం నేర్పించేటట్టుగా ఉండే ఆ మాటలు అవి నేను చాలా నాకు ఇష్టపడిన సంతోషం. అది అందరికీ కూడా నాలుగు మాటల్లో ఒక మాట మనము అది తీసుకున్నా కూడా ఒక క్రమశిక్షణకు మనం మన బిడ్డలకు చెప్పుకునే దానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. అదే మాదిరి వేదిక మీద ఉన్న పెద్దలకు, ముందు పిల్లలకు ఆశీస్సులు, మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు నేను నిజంగా రాలేక.